Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ప్రస్తుతము ఉన్నటువంటి ఈ ఆధునిక ప్రపంచంలో ఆంగ్ల క్యాలెండర్ను వాడుతున్నారు, ఇంగ్లీష్ క్యాలెండర్ను వాడుతున్నారు. మనకు ఎంతో ప్రాచీనమైనటువంటి తెలుగు క్యాలెండర్లను, తెలుగు కాలమాన పద్ధతులను మనం మర్చిపోతున్నాము. ఈ తెలుగు కాలమాన పద్ధతులు, తెలుగు క్యాలెండరు, కాలచక్రము గురించి నేను ఈ నెల డిసెంబర్ 31వ తారీఖున లాంగ్ వీడియో చేస్తున్నాను. డిసెంబర్ 31వ తారీఖున నేను తెలుగు కాలచక్రము అనే లాంగ్ వీడియోను చేస్తున్నాను. ఈ వీడియోను మీరు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూడడం ద్వారా, లైక్ చేయడం ద్వారా మీరు ఎక్కడ వరకు ఈ వీడియో వెళ్తుందని నేను తెలుసుకోగలుగుతున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.